శ్రీ గురుభ్యో నమః. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయసం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రణయహుతవహం స్వాంకుశం వామభాగే నానాలంకారయుక్తాం స్ఫటికమణినిభం పార్వతీ శరణమామి. ఆదరణీయమైనటువంటి భక్తులందరూ కూడా కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో వారి వారి స్థాయిలో పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్తీక మాసానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని తెలుసుకోవడం, దాని గురించి మాట్లాడుకోవడం చేసుకుందాం. కార్తీక మాసం పూర్తయిన తర్వాత పోలీసు వర్గం దీపాలు అనేది విడవడం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు పోలీసు వర్గం అంటే ఏమిటి, ఈ పోలీసు వర్గం ఎలా వచ్చింది, దాని గురించి తెలుసుకున్నట్లయితే కార్తీక పురాణంలో ఇది స్పష్టంగా ఉంది. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక చాకలి అతను ఉంటాడు. ఆ చాకలతనికి ఏడుగురు కుమారులు. ఆ ఏడుగురిలో కూడా చిన్నవాడైన ఏడోవాడు కాస్త అమాయకుడు. ఆ ఏడుగురు కుమారులు కూడా పెళ్ళిళ్ళు చేస్తాడు. ఆ చిన్నవాడు చిన్న కోడలు కొంచెం పేదరికంలో ఉన్నటువంటి ఇంటి నుంచి వస్తుంది కాబట్టి ఆ అత్త మిగతా ఆరుగురు కోడలను ఒక తీరుగాను, ఈ చిన్నదైనటువంటి ఏడవ కోడలిని ఒక తీరుగాను కొంచెం చిన్న స్థాయిలో చూస్తూ ఉంటుంది. ఈ ఏడవ కోడలి పేరే పోలి. ఇలా జరుగుతున్న సందర్భంలో కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసం రాగానే ఆ అత్త మిగతా ఆరుగురు కోడళ్ళను తీసుకొని నదీ స్నానానికి బయలుదేరి అక్కడ నదీ స్నానం చేసి నది నదీ తీరంలో దీపాలు, కార్తీక దీపాలు వెలిగించుకొని రావడం. పోయేటప్పుడు ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా ఈ చిన్న కోడ ఏడో కోడ అయినటువంటి పోలికి ఆ ఇంట్లో కార్యక్రమాలను కూడా చెప్పి వెళ్తూ ఉంటుంది. ఆమె తప్పదు కాబట్టి, అత్తగారి ఆజ్ఞ కాబట్టి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉండడంలో దీపం వెలిగించడం అనేది కుదరదు. ఇంతలో కార్తీక మాసం పూర్తవుతూ ఉంది, చివరికి వస్తుంది, అమావాస్య దగ్గరకు వచ్చేస్తుంది. అయ్యో, నేను ఒక్కరోజైనా కనీసం కార్తీక దీపాన్ని వెలిగించుకోలేకపోయాను కదా అనేటువంటి ఒక బాధతోటి తను కార్తీక అమావాస్య తెల్లారైనా సరే, అమావాస్య మొదటి రోజైనా సరే, నేను ఎలాగైనా సరే కార్తీక దీపాన్ని పెట్టుకోవాలి అనుకున్నటువంటి మనసులో సంకల్పించుకొని ఆ కార్తీక బహుళ అమావాస్య మొదటి రోజు పౌర్ణమి రోజు పాడ్యమి రోజున మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున ఈ ఆరుగురు కోడళ్ళను తీసుకొని అత్త నదీ స్నానానికి వెళ్తుంది పోలీసు వర్గం దీప దీపారాధన కోసం. అప్పుడు ఈ పోలి ఇంట్లో ఉన్నటువంటి పత్తి చెట్టుకున్నటువంటి పత్తిని తెంపి ఒక ఒత్తిని తయారు చేసి, ఇంట్లో కొంచెం పాడి సంపద ఉంది కాబట్టి ఆ మధ్యన చినిగినటువంటి వెన్నలో నుంచి వచ్చిన ఆవు నెయ్యి తీసి వేడి చేసి ఆవు నెయ్యి చుక్క వేసి దీపం వెలిగిస్తుంది. వెలిగించి తను మళ్ళీ నది దగ్గరికి వెళ్తే అత్తతో మాటలు పడాల్సి వస్తుందేమో అనే భయంతో తన ఇంట్లో ఉన్నటువంటి ఒక కుండను, ఆ కుండలో నీళ్లు పోసి ఆ కుండలోనే ఒక అరటి దొప్ప అరటి దొప్ప వేసి అరటి దొప్పలో దీపం వెలిగించి దాంట్లో వదులుతుంది. ఆ వదిలిన తర్వాత కూడా మళ్ళీ భయం, మా అత్తగారు వస్తే చూస్తే కోపపడుతుందేమో, ఇంట్లో నేను చిన్నతనం అవుతానేమో. అప్పుడు ఏం చేస్తుందంటే ఆ కుండ మీద ఒక మూత పెడుతుంది. ఆ మూతకు అన్ని రంధ్రాలు ఉంటాయి. ఆ మూత మీద మొత్తం కూడా రంధ్రాలు ఉంటాయి. ఆ మూత పెడుతుంది. ఈ మూత పెట్టింది కానీ ఆ రంధ్రాల్లో నుంచి దీపం యొక్క కాంతి అత్యంత దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఆ కాంతి ఎక్కడి వరకు వెళ్తుంది అంటే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దృష్టిలో పడుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు దూతల్ని పంపించి ఆ పోలిని స్వర్గానికి తీసుకొని రామండి, వైకుంఠానికి తీసుకురమ్మని చెప్తాడు. ఆ వైకుంఠం నుంచి వచ్చే దూతలు, అమ్మ నిన్ను నారాయణమూర్తి గారు వైకుంఠానికి తీసుకొని రమ్మన్నాడు, నువ్వు కార్తీక దీపం వెలిగించావు. అయ్యా నేను కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించలేదు, ఎలాగైనా సరే ఈ పాడ్యమి నాడు వెలిగిస్తే ఆ కార్తీక మాసంలో వెలిగించే ఫలితం వస్తుందేమో అని ఆశతోటి మా అత్తగారికి తెలియకుండా ఈ దీపాన్ని వెలిగించాను అనేటప్పటికీ అప్పుడు ఆ దూతలు చెప్తారమ్మా, నువ్వు కార్తీక మాసం మొత్తం వెలిగించకున్నా సరే ఇవాళ వెలిగించినటువంటి ఈ దీపం యొక్క విలువ కార్తీక మాసం మొత్తం కూడా లెక్కగట్టబడుతుంది, అందుకే నీకు వైకుంఠ ప్రాప్తి చెందింది, కాబట్టి నిన్ను వైకుంఠానికి తీసుకెళ్తున్నావు అని చెప్పేసి వైకుంఠానికి తీసుకెళ్తారు. ఎవరైతే కార్తీక మాసంలో అమావాస్య మొదటి రోజు పాడ్యమి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి సాధ్యమైనంత వరకు నదీ తీరంలో లేదా సెలయేర్లలో పారుతున్నటువంటి నీళ్ళలో వీలైనంత వరకు ఇప్పుడు పోలి చెప్పిన విధంగా ఒక పాత్రలో నీళ్లు పోసి దీపాన్ని వెలిగి వదిలిపెట్టడం కానీ చేసినట్లయితే వాళ్లకు ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ ముప్పై రోజులు కూడా దీపం వెలిగించినటువంటి పుణ్యప్రాప్తి కలిగి వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఇందులో రెండు విషయాలు మనం గమనించాల్సింది. ఒకటి, కార్తీక మాసము శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది.
కార్తీక మాసం యొక్క దీపం వెలిగించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహించాడు. కాబట్టి కార్తీక మాసంలో శివకేశవులకు ఇద్దరికి కూడా సమంగానే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ పోలితో వెలిగించబడినటువంటి దీపం కాబట్టి, పోలి వెలిగించి స్వర్గానికి వెళ్ళింది కాబట్టి ఈ పోలి స్వర్గం అనేది ఏర్పడింది. ఆ పోలి పేరుతోనే ఇప్పటివరకు కూడా దీపాలు వెలిగిస్తున్నాము. రేపు వచ్చేటువంటి మార్గశిర బహుళ పాడ్యమి ఇరవై ఒకటో తేదీ, ఈసారి నవంబర్ ఇరవై ఒకటో తేదీ వస్తుంది. ఆ రోజున ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు ఎవరికి సాధ్యమైనంత వరకు శక్తి మేరకు నదీ తీరంలో కానీ, శరీరంలో కానీ, పారే నీళ్ళలో కానీ, లేదా ఇంటిలోనే ఒక పాత్రను ఏర్పాటు చేసుకొని ఆ పాత్రలో కానీ దీపాన్ని వెలిగించినట్టయితే ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించినటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాటించి శివకేశవుల ఇద్దరి యొక్క అనుగ్రహం కూడా పొంది ఈ యొక్క కార్తీక మాస యొక్క ఫలితాన్ని పొందుతారని చెప్పేసి ఆశిస్తూ సెలవు. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.